తక్కువ ధరలో బండ్లు కావాలని చెప్తున్నారు కదా, తక్కువ ధరలో బండ్లు కావాలన్న వాళ్ళకి సో మీకోసం అయితే బండ్లు తీసుకొని వచ్చాను. ఇరవై నాలుగు వేలు అయితే తిరిగిందనమాట. రీడింగ్ జెన్యూన్ అని చెప్తున్నారు. సో కొన్ని బండ్లు ఇరవై వేలలో ఉన్న బండ్లు పెట్టన్నా అని చెప్పారు కాబట్టి ఇరవై వేలలో కూడా మీకు బండ్లు అయితే ఉన్నాయన్నమాట. చూసుకోండి, నచ్చితే ఒకసారి అయితే షాప్కి విజిట్ చేయండి. మెయిన్ రోడ్ పైనే ఉంటుంది, టూ వర్డ్స్ ఈజీ అనమాట. బాగుంది బండి, ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి, ఓకేనా? బండి అయితే బాగుంది, ఫైనాన్స్ అయిపోతుంది. బ్రేక్స్ కూడా బాగున్నాయి, మంచిగానే ఉంది బండి. అది ఫోన్ నెంబరు అన్నీ కూడా స్క్రీన్ పైన ఇచ్చేస్తున్నాను చూడండి, మాట్లాడుకోండి. అండ్ ఇక్కడైతే ఫైనాన్స్ అయితే అయిపోతుంది, అన్ని బండ్లకు ఫైనాన్స్ ఉంటుంది. అండ్ మీకేంటంటే మన ఛానల్ తరపున రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా మీకు ఐదు వేలు ఆరు వేలు వరకు కూడా మీకు డిస్కౌంట్ అయితే వచ్చేస్తుంది. సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి, ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు, పదివేలు ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you. Hello guys, welcome to my YouTube channel Raviprakash lifestyle. So friends, ఇవాళ అయితే మనము కొత్త షాప్ అయితే మీకోసం తీసుకొని వచ్చాను. మీరు అందరూ అడుగుతూ ఉన్నారు. సో ఈ షాపు ఓనర్స్ ఎప్పటి నుంచో నాకు కాంటాక్ట్ అవుదామని ప్రయత్నం చేస్తున్నారంట. సో నేనైతే కాల్ ఆన్సర్ చేస్తలేను. ఇట్లా చాలా షాపులు అయితే కొత్తవి ఆగిపోయినాయి, నేను టైం ఇవ్వలేక. సో అది అట్లా ఉంది పరిస్థితి, ఏం చేద్దాం. సో మొన్న రీసెంట్గా షూట్కి వెళ్ళి కొత్త షాపు ఓపెన్ చేసి రిటర్న్లో వచ్చేటప్పుడు ఇంటికి వెళ్ళే దారిలో ఒక దగ్గర అయితే నేను ఒక షాప్ చూశాను. అది వెళ్ళి చూస్తే వాళ్ళు అన్నారు, సో భయ్యా మేమే మీకు దాదాపు ఒక వన్ ఇయర్ నుంచి అయితే ట్రై చేస్తున్నాము, సిక్స్ మంత్స్ నుంచో ఏదో ఎగ్జాక్ట్ ఐడియా లేదు, అప్పటి నుంచి ట్రై చేస్తున్నాము మీకు కాంటాక్ట్ అవ్వాలని చెప్పేసి, మీరే బిజీ బిజీగా ఉన్నారు, మా కాల్స్ ఆన్సర్ చేస్తలేరు, వస్తలేరు అని చెప్పేసి అన్నారు. సో హ్యాపీ ఏదైతే నేను కొత్త షాప్ అయితే మేము ముందుకు వస్తుంది. ఇది వచ్చేసి మీకు బిట్ఫిల్ బిట్ఫిల్ అని అయితే ఉంది. మీకు స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ అడ్రస్ అయితే ఇస్తున్నాను. మెయిన్ రోడ్ ఉందన్నమాట, ఇది మెయిన్ రోడ్డు, ఓకేనా. సో ఇది వచ్చేసి మెయిన్ రోడ్ అనమాట. ఇటువైపు ఇది తార్నాక నుంచి టువర్డ్స్ ఈసీఐఎల్ వెళ్ళే దారి, nearly very close to E C I L bus stop అనమాట. సో ఇది <coughs> ఓకేనా. సో బిట్ఫిల్ అని కొట్టినా కూడా మీకు గూగుల్ అయితే వచ్చేస్తుంది. ఫోన్ నెంబరు అన్నీ కూడా స్క్రీన్ పైన ఇచ్చేస్తున్నాను చూడండి, మాట్లాడుకోండి. అండ్ ఇక్కడైతే ఫైనాన్స్ అయితే అయిపోతుంది, అన్ని బండ్లకు ఫైనాన్స్ ఉంటుంది. అండ్ మీకేంటంటే మన ఛానల్ తరపున రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా మీకు ఐదు వేలు ఆరు వేలు వరకు కూడా మీకు డిస్కౌంట్ అయితే వచ్చేస్తుంది. బండ్లన్నీ బాగున్నాయి, చూసేద్దాం ప్రైజ్లు ఎట్లున్నాయి ఏంటి ఏం కదా అని చెప్పేసి మీరైతే తప్పకుండా ఈ వీడియోని పుష్ చేయండి. కొత్త షాప్స్ ఇలా తీసుకొస్తూనే ఉంటాను, ఓకేనా. సో పదాన్ని లేట్ చేయకుండా వీడియోకి తెలిపోదాం. అంతకంటే ముందు వీడియోని తక్కువ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, జెన్యూన్ కంటెంట్ ఇస్తాం. RAVIPRAKASH LIFE STYLE ఇన్స్టాగ్రామ్లో పేజ్ ఉంది, అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి, మంచి కంటెంట్ ఇస్తున్నాను. రైడర్ రవిప్రకాష్ ఛానల్లో రైడింగ్ వీడియోస్ వస్తున్నాయి, ఇంట్రెస్ట్ ఉంటే అక్కడ కూడా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకే. రండి, ఇక్కడైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనకు యాక్టివా ఉంది. ఈ యాక్టివా వచ్చేసి ఇది ఫైవ్ జీ అనమాట, ఓకేనా. కొన్ని బండ్ల ప్రైజులు ఒకవేళ నేను చెప్పకపోతే స్క్రీన్ పైన ఇచ్చే నెంబర్కి అయితే ఫోన్ చేసి మాట్లాడి కనుక్కోండి, ఓకేనా. అన్నింటికీ ఆన్సర్ చేస్తారు. ఇది వచ్చేసి మీకు ఈసీఐఎల్ దగ్గర అయితే ఉంటుంది అనమాట, ఓకేనా. సో ఇక్కడ చూస్తే మనకు యాక్టివా ఉంది. ఇది కూడా మీరు చూసుకున్నట్లయితే బండి బాగానే కనిపిస్తుంది. సో చూసుకున్నట్లయితే ఫోర్ జీ అనమాట. ఇది రెండు వేల పద్దెనిమిది మోడల్, ఎయిటీన్ మోడలు. మీకు ముప్పై ఐదు వేలు తిరిగిందంట, యాభై నాలుగు వేలు చెప్తున్నారు, ఫిఫ్టీ ఫోర్ థౌజండ్ చెప్తున్నారు, రెండు వేల పద్దెనిమిది మోడల్ అనమాట. అండ్ డౌన్ పేమెంట్లు పదహైదు ఇరవై వేలు కట్టుకుంటే ఫైనాన్స్ అయితే అయిపోతాయి, అన్ని బండ్లకు ఫైనాన్స్ అయితే వచ్చేస్తుంది. మీరు ఫిగర్ చేయాల్సిన అవసరం అయితే లేదనమాట. అండ్ ఇక్కడ చూస్తే యాక్టివా, ఇక్కడ ఇంకో బండి కూడా ఉంది. దీని నెంబర్ ఉంది కదా, ఈ నెంబరు స్క్రీన్ షాట్ పెట్టి మీ వాట్సాప్లో షేర్ చేస్తే డీటెయిల్స్ పంపిస్తారు, కనుక్కోండి, ఓకేనా. సో ఇక్కడ మనకు జూపిటర్ అయితే ఉంది, టీవీఎస్ నుంచి జూపిటర్ అయితే కనిపిస్తుంది. బండి నీట్గానే ఉంది, రెండు వేల ఇరవై మోడల్ అంట, నలభై ఐదు వేలు తిరిగిందని చెప్తున్నారు. యాభై ఎనిమిది వేలు దీని ధర, ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్, యాభై ఎనిమిది వేలకి అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ చూస్తే మీకు ఇది కూడా బండి అయితే బాగుంది, సో నీట్గా ఉంది. సో దీని ప్రైస్ కూడా యాభై ఎనిమిది వేలు చెప్తున్నారు. వన్ ట్వంటీ ఫైవ్ కాదు, one fifty S R racing edition అనమాట. ఇది అప్రిలియా నుంచి, చాలా బాగుంటుంది. రెండు వేల పంతొమ్మిది మోడల్, Racing edition one fifty C C అనమాట. చాలా బాగుంటుంది, తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. యాభై ఎనిమిది వేలు అయితే చెప్తున్నారు, రెండు వేల పంతొమ్మిది మోడల్. ఓకే, టైర్లు బాగున్నాయి, బాడీ కూడా బాగానే ఉంది. చూసుకోండి, ఒకసారి చెక్ చేసుకోండి, బండి నచ్చితే కొనుక్కోండి. ఓకేనా? సో ఎక్కడ చూస్తే ఫైనాన్స్ అయితే అయిపోతుంది అన్ని బండ్లకు. సో ఇక్కడ రెండు వేల ఇరవై ఒకటి model, two thousand twenty one model Fascino కనిపిస్తుంది. ఇది వచ్చేసి మీకు అరవై ఐదు వేలు, సిక్స్టీ ఫైవ్ థౌజండ్ రూపీస్కి అయితే అందుబాటులో ఉందన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి రెండు వేల ఇరవై మోడల్ డియో, రెండు వేల ఇరవై మోడలు యాభై ఎనిమిది వేలు చెప్తున్నారు. ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్ రూపీస్కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే మనకు ఆర్ వన్ ఫైవ్ యమహా నుంచి ఆర్ వన్ ఫైవ్లో వర్షన్ వన్ అనమాట. ఇది Delta box version. So R one five version one ఇది వచ్చేసి మీకు రెండు వేల పంతొమ్మిది model, two thousand nineteen model. And ఎనభై తొమ్మిది వేలు చెప్తున్నారు, ఎయిటీ నైన్ థౌజండ్ చెప్తున్నారు. అండ్ ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. బండి కూడా నీట్గానే కనిపిస్తుంది. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కొనుక్కోవాలి అనుకుంటే బండి రండి, ఒకసారి షాప్కి విజిట్ చేయండి, టెస్ట్ రైడ్ చేసుకోండి, చెక్ చేసుకొని ఒకవేళ వెహికల్ నచ్చితే మాట్లాడుకొని తీసుకోండి. ప్రైస్ ఏం ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి. ఓకేనా? సో చూసుకోండి, బండ్లు అయితే నీట్గానే ఉన్నాయి. అండ్ మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, తప్పకుండా అడిగి మాట్లాడుకొని తీసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే మనకు ఇది వచ్చేసి ఓల్డ్ మోడల్ కనిపిస్తుంది, యాక్సెస్ అనమాట. సుజుకి నుంచి యాక్సెస్ ఇరవై ఆరు వేలు, ఇరవై ఆరు వేలకి ట్వంటీ సిక్స్ థౌజండ్ రూపీస్కి మీకు రెండు వేల పదమూడు యాక్సెస్ అయితే వస్తుంది అనమాట. చూసుకోండి, ముప్పై ఎనిమిది వేలు తిరిగింది యాక్సెస్, చూసుకోండి. సో ఇక్కడ చూస్తే మీకు ఇది గ్లామర్ అనమాట. గ్లామర్ హీరో నుంచి గ్లామర్ అయితే అందుబాటులో ఉంది. అండ్ ఇది మీకు చూసుకుంటే రెండు వేల ఇరవై మోడలు యాభై ఎనిమిది వేలు, twenty model fifty eight thousand చెప్తున్నారు. ప్రైజ్ ఫిక్స్డ్ కాదు, మాట్లాడుకొని తీసుకోండి. ఓకేనా? సో గ్లామర్ ఇంకోటి కూడా ఉంది, ఇది కూడా చూసుకోండి. బండి అయితే బాగానే ఉంది. ఇది ఫార్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, నలభై ఐదు వేలు చెప్తున్నారు. ఏమిది?
ట్వంటీ మోడల్ అది, ట్వంటీ వన్ మోడల్ అది.
Twenty one model. Okay చూసుకోండి, forty five thousand, sixty sixty.
వేరేది ఉంది, వేరే ట్యాగ్,
Okay తీసే మరి తీసే.
అందుకే అడిగాను.
సో ఇది వచ్చేసి మీకు అరవై వేలు చెప్తున్నారంట, చూసుకోండి. రెండు వేల ఇరవై ఒకటి model, two thousand twenty one model అందుబాటులో ఉంది, చూడండి. ఫైనాన్స్ అయిపోతుంది. షైన్ ఉంది ఒకటి, షైను ఇది రెండు వేల ఇరవై ఒకటి model Shine, two thousand twenty one model, అరవై ఐదు వేలు చెప్తున్నారు. సిక్స్టీ ఫైవ్ థౌజండ్కి వెహికల్ అందుబాటులో ఉంది, చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే షైన్ ఇంకోటి కూడా ఉంది. సో ఇది వచ్చేసి మీకు రెండు సేమ్ మోడల్ అంట, సేమ్ ప్రైజ్, చూసుకోండి. ఓకేనా? సో ఇక్కడ చూస్తే స్ప్లెండర్ ప్లస్ అయితే ఉందన్నమాట మీకు. స్ప్లెండర్ ప్లస్ దీని ప్రైజ్ ఏంటి తమ్ముడు? ప్రైజ్ ఏంటి స్ప్లెండర్?
Fourteen model,
పద్నాలుగు మోడల్. ప్రైస్ క్యా?
price forty thousand.
Forty. Okay, నలభై వేలు చెప్తున్నారు, చూసుకోండి. రెండు వేల పద్నాలుగు మోడల్ అంట. చూడండి, ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. ఇక్కడ చూస్తే స్ప్లెండర్ ఇంకోటి కూడా ఉంది, స్ప్లెండర్ ప్లస్. ఇది వచ్చేసి మీకు పదిహేడు మోడలు, ఫార్టీ టూ థౌజండ్. రెండు వేల పదిహేడు మోడలు, నలభై రెండు వేలు, forty two model, forty two thousand చూసుకోండి, సెవెంటీన్ మోడల్. స్ప్లెండర్ ఇంకోటి కూడా ఉంది మనకు చూసుకున్నట్లయితే, ఇది కూడా మీకు రెండు వేల ఇరవై ఒకటి మోడలు, సిక్స్టీ ఫోర్ థౌజండ్, అరవై నాలుగు వేలు చెప్తున్నారు, చూసుకోండి. బండ్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. అండ్ ప్రైజులు అన్నీ నెగోషియబుల్ ఉంటాయి, ఫిక్స్డ్ ఏమి ఉండవు, ఓకేనా. బండ్లన్నీ చెక్ చేసుకొని ఒకవేళ మీకు నచ్చితే తీసుకోండి. స్ప్లెండర్లు కావాలంటుంటారు కదా, మూడు బండ్లు అయితే ఉన్నాయి. సో షాప్కి ఒకసారి విజిట్ చేసి టెస్ట్ డ్రైవ్ చేసి బండ్లు ప్రైజు ఏది మాట్లాడుకొని తీసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే మీకు ప్యాషన్ అయితే కనిపిస్తుంది, ప్యాషన్ ప్లస్ అనమాట. దీని ప్రైస్ ఏంటి?
Twenty model twenty ten model twenty two
ఇరవై రెండు వేలకి అయితే అందుబాటులో ఉంది ప్యాషన్ ప్లస్. చూస్తూ ఉంటారు కదా, ఇది వచ్చేసి మీకు ఓకే చూసుకోండి, ప్యాషన్ ప్లస్ అయితే ఉంది. ఇది రెండు ఇరవై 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 రెండు
ten model twenty two thousand.
Twenty two ఇరవై రెండు వేలు అంట, చూసుకోండి. ఇరవై రెండు వేలకి మీకు ప్యాషన్ ప్లస్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోండి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ప్యాషన్ ప్రో అనమాట, సిక్స్టీన్ మోడల్, రెండు వేల పదహారు మోడలు ప్యాషన్ ప్రో, ముప్పై వేలు తిరిగింది. ఇది వచ్చేసి మీకు నలభై ఎనిమిది వేలు చెప్తున్నారు, ఫార్టీ ఎయిట్ థౌజండ్ చెప్తున్నారు. అండ్ ఇక్కడ చూస్తే మీకు ప్యాషన్ ఉంది, ఇది కూడా మీకు రెండు వేల పది మోడల్. ఈ బండి కూడా మీకు ఇరవై రెండు వేలకైతే అందుబాటులో ఉంది. అండ్ ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ఏం కాదు. బండ్లు అయితే చెక్ చేసుకొని తీసుకోండి, బండ్లు నీట్గానే ఉన్నాయి. అంటే మీకు ఓల్డ్ మోడల్ కదా, చాలామంది అడిగినారనమాట ట్వంటీ థౌజండ్లో బండ్లు పెట్టన్నా పెట్టన్నా, రీసెంట్ కామెంట్స్ అయితే వచ్చినాయి. సో అందుకోసం అయితే ట్వంటీ థౌజండ్ బండ్లు కూడా మీకోసం అయితే చూపిస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి అయితే షాప్కి విజిట్ చేసి తీసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే చూడండి, ఇది ట్వంటీ టూ థౌజండ్ చెప్తున్నారు, నెగోషియబుల్. ఇక్కడ గ్లామర్ ఉంది, గ్లామరు చూసుకోవచ్చు. ఇది seventeen model, forty five thousand, నలభై ఐదు వేలు, ఫార్టీ ఫైవ్ థౌజండ్, నలభై ఐదు వేలు చెప్తున్నారు, చూసుకోండి. అండ్ మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే టీవీఎస్ నుంచి విక్టర్ అనుకుంటా ఇది. So Victor, yeah Victor, T V S Victor. ఇది వచ్చేసి పదహారు మోడలు, ముప్పై ఆరు వేలు చెప్తున్నారు.
థర్టీ సిక్స్లో వచ్చేస్తుంది.
రెండు వేల పదహారు మోడలు ముప్పై ఆరు వేలు చెప్తున్నారు, చూసుకోండి. విక్టర్ అనమాట, మంచి మైలేజ్ ఇవ్వండి, అరవై మైలేజ్ వస్తుంది, బాగుంటుంది చూడండి. ముప్పై ఆరు వేలకు వస్తుంది. అండ్ ఒకవేళ ఫైనాన్స్ వస్తుందో రాదా మీరు వచ్చి షాప్కి వచ్చి మాట్లాడుకొని తీసుకోండి, ఓకేనా. దీనికి తాళాలు మూడు తాళాలు ఉన్నాయి, ఒరిజినల్ అనమాట, త్రీ కీస్ అయితే ఉన్నాయి, చూసుకోండి. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకు హండ్రెడ్ సీసీ ఉంది ప్లాటినా నుంచి, ప్లాటినా హండ్రెడ్ సీసీ ఉంది, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి ఇరవై రెండు model, two thousand twenty two model అయితే ఉంది, యాభై ఆరు వేలకి, ఫిఫ్టీ సిక్స్ థౌజండ్ రూపీస్కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోండి. బండి అయితే ఈ విధంగా అయితే ఉంది, కండిషన్ చెక్ చేసుకొని తీసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే సీడీ డౌన్, ఈ బండి చూడక ఎంతకాలం అయిందో. సో ఈ బండి చూస్తే మీకు ఇరవై ఆరు వేలకి కేవలం ట్వంటీ సిక్స్ థౌజండ్ రూపీస్కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. అండ్ ఇది వచ్చేసి సిడి డాను రెండు వేల మూడు మోడలు, రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఉంది. రెండు వేల ఇరవై ఎనిమిది వరకు దీని లైఫ్ వ్యాలిడిటీ అయితే ఉంది. మంచిగా నడిపించుకోవచ్చు, తక్కువ ధరలో ఉంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి, చూసుకోండి, చెక్ చేసుకొని నచ్చితే కొనుక్కోండి. బండ్లు అయితే బాగుంటాయి. ఇది కూడా మంచి మైలేజ్ వస్తుంది మీకు, అరవై మైలేజ్ ఈజీగా వస్తుంది. సో ఇక్కడ చూస్తే మీకు రెండు వేల పద్దెనిమిది మోడల్ హార్నెట్ అయితే ఉంది. హార్నెట్ వన్ సిక్స్టీ సీసీ అనమాట, వన్ సిక్స్టీ ఆర్ ఇది. ఇది చూసుకున్నట్లయితే యాభై ఎనిమిది వేలు, ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్ రూపీస్కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. హార్నెట్ వన్ సిక్స్టీ ఆర్ చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే మనకు ఎఫ్జెడ్ అయితే ఉందన్నమాట. ఎఫ్జెడ్ ఇది టూ పాయింట్ ఓ, ఓకేనా, సెకండ్ వర్షన్ అనమాట. ఇది రెండు వేల పద్దెనిమిది model, two thousand eighteen model, డెబ్బై ఎనిమిది వేలు, సెవెంటీ ఎయిట్ థౌజండ్ రూపీస్కి అయితే వెహికల్ అయితే అందుబాటులో ఉంది. బండి బాగుంది, నచ్చితే చూసుకోండి. రెండు మైస్ట్రో ఎడ్జ్ అయితే ఉన్నాయన్నమాట. రెండు బండ్లు ఉన్నాయి, రెండు మోడల్ ఒకటేనంట. రెండు వేల పదహారు టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్ అయితే ఉన్నాయన్నమాట రెండు కూడా. అండ్ ముప్పై ఆరు వేలు చెప్తున్నారు, ప్రైస్ ఫిక్స్డ్ ఏం కాదు, నెగోషియబుల్. చూసుకోండి. Maestro Edge thirty six thousand చెప్తున్నారు, ఇవి కూడా అందుబాటులో ఉన్నాయి. సో రెండు వేల పదహారు మోడల్ రెండు కూడా, రెండింటికి అయితే ప్రైస్ నెగోషియబుల్ అయితే ఉంటుంది, చాలా డిస్కౌంట్ కూడా వస్తుంది. మంచి కండిషన్లో ఉన్నాయి లేదా టెస్ట్ రైడ్ చేసుకొని తీసుకోండి, ఓకేనా. సో అండ్ ఇక్కడ చూస్తే మనకు ఇవి కూడా ఉన్నాయి, కొంచెం లో బడ్జెట్లో కావాలంటే కూడా ఉన్నాయి. అండ్ ఎలక్ట్రిక్ స్కూటీ కూడా ఉంది, చూసుకోండి. ఒకవేళ నచ్చితే బిట్ఫిల్ అనమాట, చూసుకోండి. అండ్ మీకు ఇంతే కాదు, రాయల్ ఎన్ఫీల్డ్ లవర్స్ అయితే ఉంటారనమాట, వాళ్ళ కోసం అయితే ఒక బండి అయితే అందుబాటులో ఉంది. ఒకవేళ ఇది కూడా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. క్లాసిక్ త్రీ ఫిఫ్టీ బ్లాక్ కలర్లో ఉంది, చూసుకోండి. సో టోటల్ బ్లాక్ అయితే కాదు. ఇది బుల్లెట్ రెండు వేల పదిహేడు model, two thousand seventeen model. ఇది వచ్చేసి ఇరవై నాలుగు వేలు తిరిగిందంట, సెవెంటీన్ మోడలు. అండ్ ప్రైస్ వచ్చేసి లక్ష నలభై ఆరు వేలు, one lakh forty six thousand రూపీస్కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. అండ్ ప్రైస్ అయితే ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, ఫైనాన్స్ కూడా అయిపోతుంది. చూసుకోండి, బండి ఎంత నీట్గానే కనిపిస్తుంది, బండి ఎంత మంచిగానే కనిపిస్తుంది. ఒకవేళ ఏదైనా నచ్చితే ఒకసారి చెక్ చేసుకొని చూసుకోండి, ఓకేనా. బండి కూడా బాగానే ఉంది, ఒకసారి స్టార్ట్ చేసి చూద్దాం, మీకోసం అయితే స్టార్ట్ చేద్దాం. సో చూసుకోవచ్చు, ఇంజన్ కూడా బాగుంది. ఇరవై నాలుగు వేలు అయితే తిరిగింది అనమాట. రీడింగ్ జెన్యూన్ అని చెప్తున్నారు. బాగుంది బండి, ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి, ఓకేనా. బండి అయితే బాగుంది, ఫైనాన్స్ అయిపోతుంది.
ఇదనమాట. సో ఇది గైస్ ఇవాళ వీడియో ఎలా అనిపించింది తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. స్క్రీన్ పైన ఫోన్ నెంబర్లు ఇస్తున్నాను, ఆ నెంబర్లకు మీరు ఫోన్ చేసి కనుక్కోండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు చెప్తారు. తక్కువ ధరలో బండ్లు కావాలని చెప్తున్నారు కదా, తక్కువ ధరలో బండ్లు కావాలన్న వాళ్ళకి సో మీకోసం అయితే బండ్లు తీసుకొని వచ్చాను. సో కొన్ని బండ్లు ఇరవై వేలలో ఉన్న బండ్లు పెట్టన్నా అని చెప్పారు కాబట్టి ఇరవై వేలలో కూడా మీకు బండ్లు అయితే ఉన్నాయన్నమాట. చూసుకోండి, నచ్చితే ఒకసారి అయితే షాప్కి విజిట్ చేయండి. మెయిన్ రోడ్ పైనే ఉంటుంది, టూ వర్డ్స్ ఈజీ అనమాట. సో ఇది సో ఓకేనా, బండ్లు అయితే బాగానే ఉన్నాయి, నచ్చితే ట్రై చేయండి. అన్ని బండ్లకు ఫైనాన్స్ అయిపోతుంది, ప్రైస్ నెగోషియబుల్ అండ్ మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా. సో ఇది గైస్ ఇవాళ వీడియో. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని జెన్యూన్ కంటెంట్ ఇన్స్టాగ్రామ్లో కూడా RAVIPRAKASH LIFESTYLE అని ఇన్స్టాగ్రామ్లో పేజ్ ఉంది, అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి. మీకోసం మంచి వీడియోలు అయితే తెస్తూ ఉంటాను. సో ఓకేనా. సో ఇది వాటి వీడియో, మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. రైట్ చేసి bye bye, thank you.
గుప్పుమంది గుండెలోనా.